హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను యాదగిరి చూసి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు టెన్షన్ పడుతూ అక్కడ గట్టిగా అరచడంతో వేరే వేరే వాళ్ళు వస్తారు. రాగానే ఏమైంది అని అంటే, ఏంటో ఇతనికి ఫిట్సో ఏంటో తెలియదు, నన్ను చూసి అప్పుడే పడిపోయాడు, ఇతన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, ప్లీజ్ కొంచెం హాస్పిటల్కి తీసుకువెళ్ళరా అని ఏంటో అను అంటుంది. సరే సరే పట్టండి ఇతన్ని అని అంటూ వాళ్ళు అంటూ ఉండగానే జాగ్రత్తగా తీసుకెళ్ళండి, జాగ్రత్తగా తీసుకెళ్ళండి ప్లీజ్ అని అంటూ అను చెప్పేసి అక్కడ నుంచి ఇంటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇంట్లోకి వచ్చి ఇంకా డోర్ పెట్టుకొని కంగారు పడుతూ మళ్ళీ డోర్ ఓపెన్ చేసి బయటకు చూసి మళ్ళీ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా టెన్షన్ పడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. డోర్ పెట్టేసి కంగారు పడుతూ ఉండటం చూసి వాళ్ళ చెల్లెళ్ళు ఇలా అంటారు, ఏంటక్క ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటే, ఏం జరిగిందో తెలుసా, అక్కడ నేను వెళ్ళాను కదా అని అంటూ బయట వెళ్ళినప్పుడు ఒక అతను నన్ను చూసి, నేను ఫుడ్ కోసం వెళ్ళాను, హోటల్ కోసం అడిగాను అతన్ని, అడిగితే అతను దగ్గరికి వచ్చి నన్ను చూసి ఏమైందో అర్థం కాలేదు, కళ్ళు తిరిగి పడిపోయాడు, స్పృహ వచ్చిందా అని చెప్తే కళ్ళు తెరిచే ఉన్నాయి, ఫిట్స్ వచ్చిందో ఏమైందో నాకు అర్థం కాలేదు, అసలు ఇక్కడ మనుషులంతా వింతగా ఉన్నారు, చాలా డేంజర్గా అనిపిస్తున్నారు, అసలు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు అని అను అంటే, ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలు, మరి ఏంటక్క మరి ఫుడ్ తీసుకురాకుండా వచ్చావి నువ్వు, ఇప్పుడు ఏం చేద్దాం అని అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు ఇలా అంటూ ఉంటారు, చూడక్క ఆకలేస్తుందక్క, ఏదో ఒకటి తీసుకురాక్క అని అనేసరికి ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, చూడండి నేను తీసుకురావాలంటే ఇప్పుడు బయటికి అస్సలు వెళ్ళలేను, అసలు బయట సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు తెలుస్తుందా, చాలా డేంజర్గా ఉంది, బయట తట్టుకోలేము, అంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నాం, అసలు అసలు బయటికి ఎలా వెళ్తాము, అసలు ఎవరిని చూసినా ఒక్కొరు ఒక్కోలా కనిపిస్తున్నారు, నేను వెళ్ళలేను అని అంటే ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలు, మరి ఎలా అక్క, ఇంట్లో నూడిల్స్ కానీ ఇంకా ఏదైనా ఫాస్ట్ ఫుడ్ ఉన్నా కానీ తినేవాళ్ళము, ఇప్పుడు ఏమీ లేదు, చాలా ఆకలేస్తుందక్క అని అంటూ వాళ్ళ చెల్లెళ్ళు అంటూ ఉంటే అప్పుడే అను చాలా కంగారు పడుతూ ఏం చేద్దాం, ఏదో ఒక కూల్ డ్రింక్ ఉందేమో చూడండి, చూసి ఏదో కూల్ డ్రింక్ తాగి పడుకుందాం అని అంటే సరే అక్క అని అంటూ ఇంకా ఇలా కూల్ డ్రింక్ కోసం వెళ్తారు. ఇక అప్పుడే సడన్గా ఆర్య వంట చేయటం మొదలు పెడతాడు. ఆ స్మెల్ చూసి వాళ్ళ చిన్న చెల్లి ఇలా అంటుంది అని చెప్పి, అబ్బా ఎంత బాగా వస్తుందో స్మెల్, ఎవరో పైన వాళ్ళు అనుకుంటా చాలా బాగా వంట చేస్తున్నారు, వాసనకే తినేయాలనిపిస్తుంది అని అనేసరికి ఇంకో చెల్లి అంటుంది పైన వాళ్ళ అని అంటూ ఉంటే అను అంటుంది, వాళ్ళు బ్యాచిలర్స్, వాళ్ళకేం వంట వస్తుంది, వాళ్ళకి వంట రాదు ఏం రాదు, ఎవరో వండుకుంటున్నారులే అని అను అను చెప్తుంది. ఇక అప్పుడే వాళ్ళు అంటారు, లేదక్క ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళకంటే మగవాళ్ళే చాలా బాగా వంట చేస్తున్నారంట అని చెప్పగానే ఇక అప్పుడే ఏది ఏమైనా సరే మనం ఏదో ఒక కూల్ డ్రింక్ తాగి పడుకుందాం పదండి, ఇవ ఈ స్మెల్ పీల్చుకోవటం ఇవన్నీ కుదరదు అని అంటూ చెప్పేసరికి సరేలే అక్క అని అంటూ ఇంకా నీరస పడిపోతారు. సరే ఫస్ట్ ఆ స్మెల్ రాకుండా ఏం చేద్దాం, ఆ స్మెల్ వస్తే టెంప్టింగ్గా ఉంది తినాలనిపిస్తుంది అని ఇంకొక చెల్లెలు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అను అబ్బా ఈ స్మెల్ రాకూడదు అంటే ఈ కిటికీ క్లోజ్ చేస్తే సరిపోతుంది కదా, ఎందుకు అంత కంగారు పడుతున్నారు, స్మెల్ వచ్చింది తినాలనిపిస్తుంది అనేసి, ఇప్పుడు నేను చూడు ఏం చేస్తాను అని వెళ్ళిపోయి కిటికీ క్లోజ్ చేస్తుంది. కిటికీ క్లోజ్ చేయబోయి అను కూడా అక్కడే నిలబడి స్మెల్ చూస్తూ ఉంటుంది.
ఇంకా అప్పుడు
అబ్బబ్బా ఎంత బాగా ఉందో అసలు, ఈ స్మెల్ అంటే ఇంత టెంప్టింగ్గా ఉంది అని అను అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఆర్య వంట చేస్తూ ఉంటే దగ్గరికి వస్తారు. అన్నయ్య తొందరగా చేయన్నయ్య, కడుపులో ఎలకలు పరిగెత్తినట్టుగా ఉంది, అంత ఆకలేస్తుంది అని అంటే, అరే కాసేపు ఆగండ్రా, వంట అవుతుంది కదా, మన ఫస్ట్ మనం తినటం కాదు, ఫస్ట్ కొత్తగా వచ్చారు కదా అమ్మాయిలు, వాళ్ళకి పెట్టిన తర్వాత మనం తిందాం అని వాళ్ళ కోసం చేస్తున్నా అని ఆర్య అంటే, ఏంటన్నయ్యా నువ్వు పెళ్లి మండపంలో నుంచి పెళ్లి కూతుర్ని తీసుకొచ్చావు, అక్కడే వదిలేసావా లేకపోతే నీ గుండెల్లో పెట్టేసుకున్నావా అని అంటూ వాళ్ళ తమ్ముడు అడుగుతాడు. రేయ్ ఏంట్రా ఆ మాటలు అని అంటూ వెనక్కి తిరిగి గరిటెతో ఇలా కడుపులో టచ్ చేసి అలాగేనా మాట్లాడేది అని అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటారు. మరి ఏంటన్నయ్యా వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళ కోసం వంట చేస్తున్నావు అని అనేసరికి, రేయ్ వాళ్ళు పాపం రా అమ్మాయిలు, ఇప్పుడు ఇల్లంతా ఖాళీ చేసి వచ్చేసారు, వాళ్ళకి సర్దుకోవటం అదంతా వస్తుందో రా, అదంతా చేసేసరికి ఆకలి వేస్తుంది, ఇంకా వండుకోవటం చేతకాక వండుకోర్రా పాపం, మనం ఇలాంటి టైంలో హెల్ప్ చేస్తే తప్పేముంది చెప్పు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి సరేలే అన్నయ్య, నీ ఇంటెన్షన్ ఏంటో తెలియదు కానీ మాకైతే బాగా అర్థమవుతుంది అని అనేసరికి ఇక అప్పుడే వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఆర్య నవ్వుతూ సరే వాళ్ళకి ఫస్ట్ ఫుడ్ పెడతాను, ఆ తర్వాత మనం తిందాం అనేసి ఇంకా వంట రెడీ చేసేసి ఇంకా అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా బాక్సెస్ తీసుకొని ముగ్గురు అను దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక ఆకలి వేస్తుందక్క, ఏం చేద్దామక్క, చాలా ఆకలిగా ఉంది, ఒకసారి వెళ్ళి పైన వాళ్ళని అడుగుదామా అని అంటే, సిగ్గులేదు ఎలా అడుగుతావే అంటే, నాలుగు మాటలు మాట్లాడదాం, మాటలు కలిపేసి ఏమైనా చేశారేమో తిందాం అని అంటూ వాళ్ళ చిన్న చెల్లి చెప్తుంది. చెప్పేసరికి నీ మొహం నోరు మూసుకొని ఉండు, తినడం లేదు ఏమీ లేదు, రేపు ఉదయం దాకా ఏం తినకూడదు, ఇలాగే ఉందాం అని అంటూ అను అంటుంది. ఇక అంతలో అబ్బా చాలా ఆకలిగా ఉంది అని వాళ్ళ చెల్లెళ్ళు అంటూ ఉంటే డోర్ కొడుతూ ఉంటారు ఆర్య వాళ్ళు. ఈ టైంలో ఎవరు డోర్ కొడుతున్నారు అనేసి అను వచ్చి అలా చూస్తుంది. చూసేసరికి ఇంకా వీళ్ళేంటి ఇలా వచ్చారు అని అంటూ ఇంకా అను అంటుంది, రే మీరు ఇద్దరు పక్కనే వెళ్ళి నించోండి, నేను వాళ్ళతో మాట్లాడి పంపించేస్తాను అని అను అంటుంది. డోర్ ఓపెన్ చేస్తుంది అను. చేసేసరికి వాళ్ళ చెల్లెలు పక్కన దాక్కుని చూస్తూ ఉంటారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు బాక్సులు పట్టుకొని ముగ్గురు బాక్సులు పట్టుకొని వస్తారు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏంటి ఇలా వచ్చారు అని అను సీరియస్గా అంటుంది. ఏంటి అంటే మేము మీరు కొత్తగా వచ్చారు కదా, ఇదంతా ఇల్లంతా సర్దుకోవటం ఇదంతా పనులు చేయటం చాలా అలసటగా ఉంటుంది కదా, అందుకనే ఇంకా వండుకోవటం చేత కాదు కదా, అందుకనే మేము వంట చేసి తీసుకొచ్చాను అని అనేసరికి వావ్ అని అంటూ వాళ్ళ చెల్లెలిద్దరూ వంట చేసి తీసుకొచ్చారా అని అంటూ ఇంకా పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఇంకా వచ్చేసరికి ఇంకా వాళ్ళిద్దరిని చూసి వాళ్ళు షాక్ అయిపోతారు. ఏంటి మాకోసం డిన్నర్ చేసి తీసుకొచ్చారా అని అనేసరికి నువ్వు సీరియస్గా వాళ్ళ వైపు చూసి ఏంటి సైలెంట్గా ఉండండి అని అనేసరికి సరే సరే అని వాళ్ళు సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఆర్య అంటాడు, తీసుకోండి మీరు, పాపం ఓపిక ఉండదు తీసుకోండి అని అనేసరికి ఇక అప్పుడే అను అంటుంది, ఏమీ అక్కర్లేదు, మీరు తీసుకొస్తే మేము తినాలా, మేమేమీ తినము అని అంటూ అను సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఆర్య అంటాడు, అదేంటండి తినాలి కదా, మీకు ఆకలి లేదా అని అంటే, మాకేమీ ఆకలి వేయట్లేదు, మిమ్మల్ని తెమ్మని మేము చెప్పామా అని అను కోపంగా అంటే, అక్క ఆకలేస్తుంది అని అంటే, ఏయ్ మీరు నోరు ముయ్యండి అని సీరియస్గా అంటుంది అను. ఆర్య అంటాడు, ఎందుకండి వాళ్ళకి ఆకలిగా ఉన్నట్టుంది కదా అని అంటే, అప్పుడు ఆర్య చిన్న తమ్ముడు అంటాడు, అవును వాళ్ళకి తింటానని వాళ్ళు చెప్తున్నారు కదా, మీరెందుకు వద్దంటున్నారు, పాపం ఆకలేస్తుందేమో తిననివ్వండి అని అంటే, వాళ్ళకి ఆకలేస్తుందని నాకు ఆకలేస్తుందని నీకు చెప్పారా, ఆకలేస్తుందా ఏదా అని నాకు తెలుసు, మీరెందుకు మాట్లాడుతున్నారు మధ్యలో అని అను అరుస్తూ ఉంటుంది. అంటే వాళ్ళని చూస్తుంటే ఆకలిస్తున్నట్టుగా అనిపిస్తుంది మాకు కూడా, అందుకే తీసుకొచ్చాం కదా తినండి అని అను ఆర్య చిన్న పెద్ద తమ్ముడు అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను అంటుంది, తినడం అక్కర్లేదు ఏమీ అక్కర్లేదు, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, వెళ్ళండి వెళ్ళండి అని అంటూ ఉంటే ఆర్య సరే మీకంటే ఆకలి వేయట్లేదేమో, వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా, వాళ్ళది మీది ఒకటే కాదు కదా, మీది వాళ్ళు వేరు మీరు వేరు కదా, అంటే ఆకలి మాత్రం సేమ్ ఉండదు కదా అని అంటూ ఆర్య అంటే, వద్దని చెప్తున్నాను కదా, నా మాటే వాళ్ళ మాట అని అను అనేసరికి, అయితే సరే మీ ఇష్టం, ఏదో పాపం కొంచెం బాధలో ఉంటారు అంటే కష్టపడి అలసిపోయి ఉంటారు అని వంట చేసి తీసుకొచ్చాను, తిననంటే నేనేం చేయను, సరే వెళ్ళిపోతున్నా అని ఆర్య పదండ్రా వాళ్ళకి వద్దంట అని అనేసరికి వాళ్ళ చెల్లెలు అక్క అక్క అని అంటూ ఉంటారు. అయినా సరే అను వినిపించుకోదు, వద్దు అని చెప్పింది. ఇక ఆ తర్వాత ఆర్య అలా వాళ్ళు బయటికి వెళ్ళేసరికి అప్పుడు అను కూడా కంగారు పడుతూ, అయ్యో తీసుకోపోమంటే నిజంగా తీసుకుపోతున్నారే అని అను అలా చూస్తూ ఉంటుంది. చూసావాక నీ వల్లే ఇదంతా, నువ్వు వద్దని చెప్పావు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఏం చేద్దాం అని అను సీరియస్గా అనగానే ఇక అప్పుడే అనుతో సీరియస్గా వాళ్ళ చెల్లెళ్ళు అనేసరికి, నాకేం తెలిసే వాళ్ళు వెళ్ళిపోతారని అని అంటే, అందుకే అలా ఓవర్గా మాట్లాడొద్దని చెప్పిన అని వాళ్ళ చిన్న చెల్లెలంటే, ఇక అప్పుడే ఒక నిమిషం ఉండండి అని అను పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. డోర్ దాటి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది అను. అలా ఆర్య వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, ఏంటి అని అంటే, అది నాకైతే ఆకలి కావట్లేదు కానీ మా చెల్లెళ్ళు వినట్లేదు అని అంటే, నాకు తెలుసండి అయినా వాళ్ళు తినరు అని చెప్పి మీరు చెప్పారు కదా అని అంటే, నేనేదో చెప్పాను కానీ వాళ్ళు తింటారంట ఆకలేస్తుందంట ఇస్తారా అని అడిగితే, ఏంటి ఇచ్చేది మీరు వద్దని చెప్పారు కదా అని ఆర్య అంటాడు. అలా అంటే ప్లీజ్ వాళ్ళ కోసం నా కోసం కాదు అని అంటే, సరే సరే రేయ్ ఆకలేస్తుందంటరా ఇచ్చేయండి అని ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో చెప్తే ముగ్గురు బాక్సులు ఇస్తే ఇంకా ముగ్గురు వీళ్ళు ముగ్గురు లాగేసుకుంటారు. ఇక అవి తీసుకొని ఫాస్ట్గా వాళ్ళు ఇలా గడప దాటక ముందే డోర్ గట్టిగా పెట్టేసుకుంటారు. ఇక సౌండ్ విని ఆర్య అబ్బో అని చెప్పి అనుకుని అలా వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి గబా గబా తినేస్తూ ఉంటారు. వాళ్ళ తమ్ముడు సడన్గా కిటికీలో నుంచి చూసి, అన్నయ్య ఒకసారి ఇలా రా అని అంటే, ఆర్య వెనక్కి వచ్చి చూస్తాడు. చూసేసరికి వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉంటారు. అది చూసి ఏంటన్నయ్య వీళ్ళు ఇందాక తినము అని చెప్పారు, ఇప్పుడు చూడు వాళ్ళు ఎలా తింటున్నారో అని అంటే, సరేలేరా తినని పద, వాళ్ళేదో అబద్ధం చెప్పారు, వాళ్ళకి ఆకలేసింది పాపం తింటున్నారు కదా తినని పోనీలే ఆడపిల్లలు అనేసి ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత ఆర్య అను వాళ్ళంతా అలా పడుకుని పోతారు. ఇక యాదగిరి హాస్పిటల్లో ఉంటారు కదా, హాస్పిటల్లో అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళ భార్య డాక్టర్ ఇద్దరు యాదగిరిని అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు యాది డాక్టర్ ఇలా అంటాడు, ఈసారి ఏం చూసి పడిపోయాడమ్మా అంటే, ఏమో తెలియదు డాక్టర్, నిన్న అలా చేశాడు, ఈరోజు మళ్ళీ అలాగే చేశాడు, ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని అంటే వాళ్ళిద్దరూ అలాగే చూస్తూ ఉంటే అనుని గుర్తు తెచ్చుకొని యాదగిరి ఒక్కసారిగా గట్టిగా అరిచి మళ్ళీ లేచి కూర్చుంటాడు. యాదగిరిని చూసి వాళ్ళు షాక్ అయిపోతారు. ఇంకా మళ్ళీ ఏంటి, మళ్ళీ ఏం చేసి వచ్చావు అని వాళ్ళ భార్య తిడుతూ ఉంటుంది. అను అను మేడంని చూశాను అని అంటే ఆవిడ ఒక్కసారిగా షాక్ అవుతుంది. డాక్టర్ అంటాడు, అను మేడం ఎవరు అని అంటే, నిన్న చెప్పాడు కదా ఆర్య, ఆర్య సార్ వాళ్ళ వైఫ్ అని అంటూ చెప్తాడు యాదగిరి. ఏంటి వాళ్ళిద్దరూ మీకు తెలుసా అని అంటూ డాక్టర్ అడిగితే యాదగిరి వాళ్ళ వైఫ్ ఇలా అంటుంది, తెలుసు, వాళ్ళిద్దరూ చనిపోయి పాతికేళ్ళు అవుతుంది డాక్టర్, భార్యాభర్తలు ఇద్దరూ చాలా మంచివాళ్ళు, పాపం ఇద్దరు ఒకేసారి చనిపోయారు, వాళ్ళని తలుచుకొని ఇలా చేస్తున్నాడు అని అంటే, అసలు ఇలా ఎవరికైనా కనిపిస్తారా డాక్టర్, ఇలా ఎందుకు అవుతుంది మా ఆయనకి అని అడిగితే, ఏమో అమ్మా వైద్య చరిత్రలోనే ఇది మొదటిసారి, నాకు ఎప్పుడు ఇలా కనిపించలేదు, ఎప్పుడు ఇలాంటి పరిస్థితి కన ఎదురవ్వలేదు, ఇతన్ని చూస్తుంటేనే కొత్తగా అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటే, ఏదో ఒకటి చేయండి డాక్టర్, ఇంకా ఆ షాక్ ట్రీట్మెంట్ ఏదో ఇస్తారు కదా ఇవ్వండి, అది కూడా నేను ఇంటికి తీసుకెళ్తాను, ఎప్పుడు ఇలా చేసినా షాక్ పెట్టి లేపుతాను అనేసరికి ఇక అప్పుడే అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అను ఆర్య వీళ్ళంతా ఇంకా ఆర్య తమ్ముళ్ళు బయట ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక అను చెల్లెలు ఇద్దరు బయటికి వస్తారు. వాళ్ళిద్దరు వచ్చి వీళ్ళిద్దరిని అలా చూసి షాక్ అయిపోతారు. అంటే షార్ట్స్లో ఉంటారు కదా, వాళ్ళని చూసి ఏంటి అని ఫస్ట్ ఒక అమ్మాయి వచ్చేసి మాట్లాడి చూసి చీచి చిచి ఏంటిది ఇలాగేనా ఉండేది మీరు అని అంటూ తిడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక చెల్లెలు వచ్చి ఏంటి ఏమైంది అని ఆవిడొచ్చి చూసి ఒక్కసారి వెనక్కి తిరుగుతుంది. చీ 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 ఏంటి అసలు ఇది, బట్టలు లేకుండా ఇలా ఉన్నారేంటి అని అంటే, బట్టలు లేకుండా ఉండటం ఏంటి, బట్టలు ఉన్నాయి కదా అని అంటే, ఇది బట్టల ఆడపిల్లలు ఉన్న చోట ఇలాగైనా తిరిగేది మీరు అని అంటూ వాళ్ళు అరుస్తూ ఉంటే అంతలో అను వస్తుంది. ఏంటి ఏమైంది అంటే, అక్క చూడక్క వీళ్ళు ఎలా ఉన్నారో అని అనేసరికి ఇక అప్పుడే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అను చూసి షాకింగ్గా తిడుతూ ఉంటుంది, ఏంటి మీరు ఇలా తిరుగుతున్నారేంటి, అసలు ఇది ఇల్లు అనుకున్నారా ఇంకేమైనా అనుకున్నారా, మా ఇంటి ముందు వచ్చి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, మేము ఏం చేసామండి, మేము ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాం అంతే కదా అని అంటూ వాళ్ళు అంటూ ఉంటారు. అంతలో ఆర్య అక్కడికి వస్తాడు. వచ్చి ఏంటి ఏమైంది అని అంటే, చూడండి మీ తమ్ముళ్ళకి అసలు మేనర్స్ లేదు, ఇలాగైనా ఉండేది, ఇలా ఎవరైనా చేస్తారా అని అను అంటూ ఉంటే, అయ్యో పాపం వాళ్ళేం చేశారండి, ఓ రేయ్ మీరేంట్రా ఇలా చేస్తున్నారు, మీకు అసలు బుద్ధి లేదు, నేను ఎన్నిసార్లు చెప్పానురా ఇలా ఇంత పెద్ద బట్టలు వేసుకొని ఎక్సర్సైజ్ చేయకూడదని, గోచి కట్టుకొని మరీ బనియన్ వేసుకొని చేయమని చెప్పాను కదా, ఇలా బట్టలు వేసుకొని ఎందుకురా ఇబ్బంది పడుతున్నారు అని ఆర్య మరీ షాక్ ఇచ్చేస్తాడు అనుకి. అను అంటుంది, అదేంటి చీ మరీ అది అలా వేసుకొని మీరు ఎక్సర్సైజ్ చేయమంటారా అని అను అనేసరికి అప్పుడే అతను ఆర్య అంటాడు, మరి ఇంకేమి మీరు ఫీల్ అవుతున్నారు, మా తమ్ముళ్ళకి నేను అలాగే చెప్తాను, ఆ ఎదవలు ఇలా ఇబ్బంది పడటం కంటే అలా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఈ ఎదవలకి సిగ్గెక్కువ, అందుకే వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఏంట్రా మీరు ఎందుకు ఇలాంటి బట్టలు వేసుకున్నారు, రేపు నుంచి అలా వేసుకోండి అంటే ఇక అప్పుడు అను సీరియస్గా తిడుతుంది, మీ వీళ్ళు ఇలా వేసుకున్నందుకే మేము ఫీల్ అవుతుంటే మళ్ళీ ఇంకా చిన్న బట్టలు వేసుకోమని చెప్తారేంటి మీరు అని అను సీరియస్ అవుతే ఆర్య అంటాడు, ఇవి వేసుకుంటే నాన్న మరి ఇవే కదా వేసుకుంటారు అని ఆర్య అంటే, ఇలా కూడా వేసుకుంటారా ఎవరైనా, ఎందుకు ఇంత బట్టలు వేసుకోవటం అని అను తిడుతుంది. మా ఇంటి ముందు చేయొద్దు, రేపు నుంచి మీరు పైన చేయండి అంటే సరేరా వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట మన పైన చేసుకోండి అంటే పైన చేస్తే ఇంటి ముందు నుంచి ఆ అమ్మాయి లైన్ వేస్తుందన్నయ్య అని ఒక ఒకడు చెప్తే ఇంకొకడు ఇంకొక అమ్మాయి నాకు ప్రపోజ్ చేస్తుందన్నయ్య అని అంటూ ఉంటే చూసారా మా తమ్ముళ్ళు మీరేం చేశారా మరి అని అంటే ఒకడు నేను చూడట్లేదని ఒకడు, ఇంకా నేను యాక్సెప్ట్ చేయలేదని ఇంకొకడు అలా చెప్తూ ఉంటే చూసారా మా తమ్ముళ్ళు ఎంత మంచి వాళ్ళు, మా తమ్ముళ్ళ గురించి నువ్వు అలా మాట్లాడుతుంది, మా తమ్ముళ్ళు జెంటిల్మెన్స్ అని అంటూ పదండ్రా పదండి అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. చా ఇక్కడొచ్చి పడ్డాం, వీళ్ళు ఇలా తగులుకున్నారేంటి అని అను సీరియస్గా తిట్టుకుంటూ పదండి అనేసి లోపలికి వెళ్ళిపోతారు.